పదిహేను వేలు నీకు పదిహేను రా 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 అంటున్నాడు. అదేనా?
అసలు ఈ రోజున తిరుపతి ప్రసాదం విషయంలో తిరుమల తిరుప తిరుపతి దేవస్థానంలో జంతువులతో కలిపిన పదార్థాలు కలుపుతున్నారని చెప్పి కూడా ఆరోపణలు ఉన్నాయి. అసలు నెయ్యితో చేయాల్సిన దాన్ని జంతువుల కలేబారాలతో దాన్ని చేస్తున్నారు కదా, అసలు ఎలా చూడొచ్చండి?
వాళ్ళు సంపాదించుకునేవాళ్ళండి. వాళ్ళకి అత అధికార మదం దిగి ఉండారు. వాళ్ళకి లేని వాళ్ళ విలువ తెలీదు. వాళ్ళు సంపాదించుకొని గోటేసుకోవటం, దాచుకోవటం, దోచుకోవటం తప్ప ఏమీ తెలియదు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది ఏమీ లేదు ఈ ఐదేళ్ళలో. ఆ తాడేపల్లి కొంపలో ఉండి ఏంది భారీ గేట్లు పెట్టుకొని, కటౌట్లు పెట్టుకొని చెట్లు నరకటం ఆయనకి తెలిసింది అదే, ఇంకేమీ లేదు. ఇప్పుడు వచ్చి బాబు గారు వచ్చింది మూడు మూడు నెలలేగా. ఈ మూడు నెలలు ఏమి అవ్వదుగా. మీరు ఐదు సంవత్సరాల నుంచి మీరు పీకింది ఏంది, మీరు పొడిచింది ఏంది? బర్రి జంతువుల కొవ్వు, పంది కొవ్వు ప్లస్ చేప సమురు, వాళ్ళ లాభాల కోసం, వాళ్ళ ఆస్తులు సంపాదించుకోవడం, వాళ్ళ పిల్లలు బాగుండటం కోసం, బినామీల పేర్లు పెట్టుకోవటం కోసం ఈ తప్పుడు పని చేశారు వాళ్ళు. అది
అసలు ఏంటమ్మా అసలు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పులు మొత్తాన్ని, హిందూ ధర్మాన్ని మొత్తాన్ని హిందువులందరికీ క్షమాపణ చెప్పాలని చెప్పి కరుణాకర్ రెడ్డి మాట్లాడుతున్నారు కదా, అసలు దాన్ని ఏ విధంగా చూడొచ్చు మరి?
ఆ కరుణాకరావు అనేవాడికి బుద్ధి ఉందా? మైండ్ పనిచేస్తుందా? కళ్ళుండయా? కళ్ళుండి చూడలేని గుడ్డి వీళ్ళు. అది ఇప్పుడు వాళ్ళు చేయటం ఏంది? బాబు గారు వచ్చి మూడు నెలలే, వాళ్ళు ఏం చేస్తారు? మీరు ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన అవకతవకలు బయట పెడుతున్నారు. బాబు గారు ఏం చేశారని పెడతారు? ఆయన గారు నీళ్ళల్లో వెళ్ళి ప్రజలకి పాలతో స్నానం చేశారండి. ఈయన వచ్చి టమాటాలు ఉండే నీకు పదిహేను వేలు నీకు పదిహేను రా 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 అంటున్నాడు. అదేనా? ఆయన గారు డెబ్బై మూడు సంవత్సరాల్లో నీళ్ళల్లో ఉండి పది రోజులు కరెక్టేట్లో ఉండి ఎవరికి ఏం చెయ్యాలా అని చేశారు. వీళ్ళు చేసిన ముంపుకి ప్రజలు చచ్చిపోయి క్రేలతో తీసేవాళ్ళు. కానీ బాబుగారు ప్రజలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు దగ్గరుండి ప్రజలకి ప్రజాసేవ అంటే ఏంటో తెలియపరిచారు. వీళ్ళలాగా ఎదవ పదవులు చేయలే వాళ్ళు.
TDP వాళ్ళు కావాలని చెప్పి ఆ ల్యాబ్ రిపోర్ట్లు కూడా మార్చేశారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
ల్యాబ్లెట్ ఎట్ట మారుస్తారండి? సాధారణ ఒక మహిళ చచ్చిపోతేనే ఆమె ఎందుకు చచ్చిపోయింది, ఎవరు చంపారని శవపరీక్ష చేస్తున్నారు. మీరు ఐదు సంవత్సరాల్లో మీరుండి ఆ టీటీడీ చైర్మన్ మీరందరూ కుమ్మక్కయ్యి కావాలని మీ బినామీల కోసం మీరు సంపాదించుకోవటాని కోసం బర్రి కొవ్వు, ఏంది పంది కొవ్వు, మరి ఏప స అదే నాకు రావట్లా దీని పేరేంది, చేప సమురుతో పెట్టారు. మిమ్మల్ని జనము చెప్పులు దండే చెప్పులతో ఎమ్మడి పడి కొట్టాల. మీరు బతికినంతకాలం జైల్లో పెట్టినా కూడా మీకు సిగ్గు లజ్జ లేదు.
మరేంటి ఇప్పుడు రోజున బాబు గారి పాలన వంద రోజులు అవుతుంది, వంద రోజులు చేసిన పాలన ఏమి లేదు కాబట్టి ఈరోజు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు దేవస్థానం మీద అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు కదా.
ఆ జగన్మోహన్ రెడ్డి ఎందుకు బతుకుతున్నాడో కూడా తెలియట్లా. ఇన్నాళ్ళు ప్రజల్ని శవాలను పీక్కు తిన్నట్టు పీక్కు తిన్నాడు. ఇంకా నేను గెలుస్తాను, నూట డెబ్బై వస్తాయి, పదకొండు సీట్లకే నీకు పరిమితం చేసి నీకు సిగ్గు లజ్జ బుద్ధి లేదు. ఏంది బాబు గారు వచ్చినాక మహిళలకి మూడు నెలలకి మూడు నెలల పెన్షన్ కూడా నాలుగు వేలు చేశాడు. నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేల రూపాయలు ఇచ్చారు. వికలాంగులకు ఆరు వేలు ఇచ్చారు. డయాలసిస్ వాళ్ళకి పదివేలు ఇచ్చారు. పొయ్యి ఎక్కడ ఏం జరిగిందన్నా నేనుండానని భరోసా ఇచ్చి ప్రజల్ని నేను ఆదుకుంటానన్నాడు. ఆ భరోసాతోనే డెబ్బై మూడు సంవత్సరాలైనా అలుపెరగకుండా షబ్బానకుండా ప్రజలకు వెళ్ళి ప్రజాసేవ చేసి నీళ్ళల్లో ఉండి కొక్కిలేల మీద ఉండి అందుబాటులో చేస్తున్నాడంటే ఆయన ఒక దేవుడు. ఆయనకు ఒక దండం పెట్టాలా. ఆయన చేసినంత ఇదిగా ఎవరు చేయరు. బాబుగారు అంటే ఒక విజనరీ, విజనరీ అంటే ఒక బాబుగారు.
మరి అసలు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారా మా చంద్రబాబు గారి పాలనతో?
చాలా తొంభై శాతం సంతోషంగానే ఉండారు. ఈ ఎదవ ఉండన్నాళ్ళు తిండికి ఇబ్బంది పడ్డారు, కార్మికులు చచ్చిపోయారు, ఇసుక పని వాళ్ళు చచ్చిపోయారు, అన్ని పని వాళ్ళని ఇబ్బంది. మరి మా దళితులను అయితే చంపి డోరు డెలివరీ చేశారు. అక్కడ దాకా ఎందుకండి, నా స్థలం వైసీపీ వాళ్ళు కాజేస్తే సెంటున్నర కాజేశారు. ఆ బుల్లి పాప అనేది మొన్న సర్వేర్ గారు నిన్న కొలిస్తే సెంటున్నర, నాలుగు సెంటున్నరలో ఆమె ఉంది, మూడు సెంట్లో నేను ఉంటున్నా. మా తాతోళ్ళది అది. యహోనన్నాయనకి అమ్మి అమ్మేము, ఆయన ఏం చేయం అమ్మాడు. నాలుగున్నరలో ఇల్లు కట్టుకుంది, నా మా దానిలో నడుతుంది. ఇంకా వైసీపీ వాళ్ళు నా ఇంటి మీదకి ఎచ్చుకొచ్చి దాడి చేస్తుంది. వైసీపీ వాళ్ళు వాళ్ళ వ్యవహారం మార్చుకోవాలా. పోలీసులు కూడా చాలామంది ఇంకా జగన్ దూరంలోనే ఉండి జగన్ బాగా గంజాయి పెట్టినట్టున్నారు, ఆ మత్తులో ఉండారు. వాళ్ళు కూడా మత్తు దిగాల. అది
మరి ఫైనల్గా ఈ రోజున అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అసలు ఎలా తయారయ్యాడండి అసలు?
ఎలా తయారవుతాడు? ఒక సైకో ఉంటాడు చూడండి, గంజాయి తిని పిల్లలు బట్టలు ఇప్పుకొని ఏ రంగం వేసి తర్వాత ఏందంటే నాకేమి తెలియదు అమ్మో నేనేం చేయలేదు అన్నట్టు అలా ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. గంజాయి మత్తులో ఉన్నాడు. కానీ పిచ్చోళ్ళు ఎవ్వరు లేరు. నీకు తగిన పనిష్మెంట్ ఇస్తారు ప్రజలు. నువ్వు బతికినంతకాలం చెప్పకూడదు. నీ చెల్లిలా చెబుతుంది అయ్యా షర్మిల, బర్రి కొవ్వు ఏంది చేప సౌరు పంది సౌరు అని. వీళ్ళ కఠినంగా శిక్షించాల.